నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం. ఆ పని చేయి. తనని చూస్తే ఇంకా నేను ఊరుకోను అని గట్టిగా వార్నింగ్ ఇచ్చింది చందన. అవినాష్ నిన్ను చూడకుండానే పెళ్లి చేసుకున్నాడా అని ఆశ్చర్యంగా అడిగాడు విజయ్. ఓరేయ్, ఇప్పుడు అవినాష్ సంగతి ఎందుకు తీసుకొస్తున్నావు? నువ్వు, నేను అవినాష్ బంధువులం. కాని ఇక్కడ మాధవి నా ఫ్రెండ్, చందన చిరాగ్గా అంది. అయినా తన నీకు సెట్ కాదు అన్నాడు రవి. అరే, మన మొహాలు అందంగా మాత్రమే ఉంటాయి. తన మొహంలో ఆత్మవిశ్వాసం కనబడుతుంది నాకు. అది నాకు నచ్చింది. ఇంక నేను ఫిక్స్. నేను తననే పెళ్లి చేసుకుంటాను. మీరు ఫిక్స్ అయిపోండి సీరియస్గా చెప్పాడు. బాబోయ్, వచ్చిన రోజే చుక్కలు చూపించావు. ఇంకా 6 రోజులు గడవాలి. ఎట్టాగరా బాబూ? ఇంకా దానికి ఏ సంగతి తెలియదు. ఈ 6 రోజులు దానికి తెలియకుండా ఎలా మేనేజ్ చేయాలో నేను. ఇంక నువ్వు నా వెనకాల రావద్దు, నేను వెళ్తాను అంటూ నవ్వుతున్న విజయ్ చూసి విసవిసా నడుచుకుంటూ వెళ్ళిపోయింది చందన. చందన తన రూంకి వెళ్లేసరికి మాధవి మంచమీద కూర్చుని చందన కోసం ఎదురుచూస్తూ ఉంది. ఇద్దరూ ప్రయాణం చేసి అలసిపోవడంతో ఇంకేమీ మాట్లాడుకోకుండానే నిద్రపోవడానికి సిద్ధమయ్యారు. ఇంతలో చందన ఫోన్ మోగింది. చందన కాల్ లిఫ్ట్ చేసి హలో అని నిద్రమత్తులో అంది. ఏంటి? తమరు రాగానే మా అన్నయ్య చెంప బూరెల్లా వాచిపోయిందంట. ఈ మాటలు విని ఫోన్ డిస్ప్లేలో నెంబర్ చూసి సంధ్య ఎలా ఉన్నావు అని ఉత్సాహంగా అడిగింది. బాగానే ఉన్నాం సంధ్య అన్నది. సంధ్య, నువ్వు వచ్చావా ఈ పెళ్లికి? నాకు కనబడలేదే అంది చందన. రాలేదు. రేపు బయలుదేరి ఇండియాకు వచ్చి అత్తయ్య వాళ్ల ఇంటికి వెళ్ళి వాళ్లందర్నీ తీసుకుని ఆదివారం పెళ్లి వస్తాను అంది. ఓహో, తమరు ఇంకా ఇండియాకే రాలేదా? ఇంకా ఆస్ట్రేలియాలోనే ఉన్నారా? మీ ఇంట్లో వాళ్ల పెళ్లి కూడా మీరు ఇంత ఆలస్యంగా వస్తారా? చందన వ్యంగ్యంగా అంది. వస్తాను వస్తాను, రేపు బయలుదేరుతాను.
అయినా ఆ విషయానికి కాదు నేను ఫోన్ చేసింది. అంత డీసెంట్గా ఉండే మా అన్నయ్యని ఎలా కొట్టాలని మీ ఫ్రెండ్కి అనిపించింది? అది నిన్ను అడగాలని ఇప్పుడు ఫోన్ చేశాను అని చెప్పింది సంధ్య. అదేదో పొరపాటుగా జరిగింది లేవే. దానికి మేమిద్దరం సారీ కూడా చెప్పాము. అయినా మీ అన్నయ్య అంత తొందరగా నీకు ఫోన్ చేసి మామీద చాడీ చెప్పాడా? చందన అడిగింది. అన్నయ్య చెప్పలేదు, అమ్మ చెప్పింది అని చెప్పింది. సర్లే, పెళ్ళైన తర్వాత ఆస్ట్రేలియాలోనే ఉంటున్నావు. ఇలా పెళ్ళిళ్లకి వస్తే కదా అందరూ కలిసి ఉండేది. తొందరగా రావచ్చుగా, అందరం కలిసి మాట్లాడుకునేవాళ్లం అంది చందన. రేపు నీకు పెళ్లి అవుతుంది కదా, అవినాష్తో కలిసి అమెరికాకి వెళ్తావు కదాంపుడు చూస్తానులే. నువ్వు ఏ ఏ పెళ్లికి వచ్చి వెళ్తావు అన్నది అంది సంధ్య. నేను అమెరికాకు వెళ్ళిన కూడా 2-3 సంవత్సరాలే ఉండేది. అవినాష్ బిజినెస్ మేనేజ్మెంట్ కోర్స్ అయిపోయిన తర్వాత అక్కడ కొన్ని రోజులు ఉండి ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత ఇండియాకి వచ్చేస్తాము. ఆలోపు నా పీజీ కూడా అయిపోతుంది. నేనేం అక్కడే ఉండిపోను అంది చందన. చూద్దాంలే అమ్మ, చూద్దాము. మీరు ఎలా ఉంటారో నేను చూడకుండా ఎక్కడికి పోతాను అని చెప్పింది. ఇంతకీ పిల్లలు ఎలా ఉన్నారు? అడిగింది చందన. బానే ఉన్నారు. సరే ఫోన్ పెడుతున్నాను, నిద్రపో అంటూ ఫోన్ పెట్టేసింది సంధ్య. చందన కూడా కాల్ కట్ చేసి పడుకోబోతూ మాధవి వంక చూసింది. మాధవి కళ్ళు తెరిచి తన వైపే చూస్తూ ఉండడం చూసింది. ఏం నిద్ర పట్టట్లేదా అని అడిగింది. పట్టింది కాని నువ్వు మాట్లాడుతుండేసరికి మెలకువ వచ్చింది. ఎవరు ఫోన్లో? అడిగింది మాధవి. సంధ్య, రాధిక ఆంటీ వాళ్ల అమ్మాయి, విజయ్ చెల్లి. తనకి పెళ్లి అయిపోయింది, ఆస్ట్రేలియాలో ఉంటుంది. నువ్వు వాళ్ల అన్నయ్యని ఎందుకు కొట్టావు అని అడగడానికి ఫోన్ చేసింది అని చెప్పింది. ఈ విషయం ఆస్ట్రేలియా వరకు వెళ్ళిపోయిందా అని ఆశ్చర్యంగా లేచి కూర్చుంటూ మాధవి అడిగింది. రాధిక ఆంటీ చెప్పారంట. ఇప్పుడు నువ్వు కూర్చోవద్దు, నాకు నిద్ర వస్తుంది, పడుకుందాం, రేపు మాట్లాడుకుందాం అంటూ చందన మంచంమీద వాలిపోయింది. మరుసటిరోజు ఉదయం చందన, మాధవి ఎక్కడ ఉంటే అక్కడే విజయ్ ఉండడం అందరూ గమనిస్తూ ఉన్నారు. చందన విజయ్ తనని చూస్తున్నాడు అనే విషయం మాధవి తెలియకుండా ఉండడానికి నానా కష్టాలు పడింది. చందన, మాధవిలను తీసుకొచ్చిన డ్రైవర్ విజయవాడకి రిటర్న్ అయ్యాడు. కాసేపు విజయ్ అక్కడ లేకపోవడం గమనించిన చందన తన పెదనాన్న కారులో తన కావాల్సిన వస్తువులు కొనడానికి మాధవిని తీసుకుని అక్కడున్న షాపింగ్ మాల్కి బయలుదేరింది. ఏయ్, నిన్ను ఒంటరిగా వెళ్ళొద్దని మీ విజయ్ బావని వెంట తీసుకెళ్లమని మీ అన్నయ్య చెప్పాడు కదా, ఎందుకలా ఒంటరిగా వచ్చావు? ఎవరినో ఒకరిని తీసుకురావాల్సింది, ఇక్కడ మనకు ఎవరూ తెలియదు కదా అంటూ దారి పొడుగునా మాధవి నస పెడుతూనే ఉంది. ఇది మా ఊరు, ఇక్కడ మనకేమీ ఇబ్బంది ఉంటుంది అంటూ షాపింగ్ మాల్ ముందు ఆపింది చందన. నీతో ఎప్పుడు బయటికి వెళ్ళిన టెన్షన్గానే ఉంటుంది నాకు అంటూ చందనతో పాటే కార్ దిగింది. ఇది పెద్ద దూరం ఏమీ లేదు. నా మేకప్ వస్తువులు కొన్ని అయిపోయాయి. విజయవాడలో కొందామని నిన్ను రమ్మన్నాను. మీ బావ నిన్ను పాల్వంచకే పంపుతాను అని చెప్పేసరికి ఆనందంలో ఇవి కొనడం మర్చిపోయాను. ఒక అరగంట పని అంటూ లోపలికి వెళ్ళి తనకు కావాల్సిన ఐటమ్స్ ఎక్కడున్నాయా అని చందన వెతికింది. మాధవి షాపింగ్ మాల్ని చూస్తూ చందనని జాగ్రత్తగా గమనించుకుంటూ ఉంది. షాపింగ్ మాల్లో రాధాకృష్ణుల బొమ్మ ఒకటి కనిపించేసరికి పెళ్లికి తాను పిలవకుండానే వచ్చింది. వారం రోజులు ఉంటుంది. ఏదైనా గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది అనుకుని అక్కడ నిలబడి ఆ విగ్రహం ధర ఎంతో చూస్తూ కాసేపు చందన విషయాన్ని మర్చిపోయింది. చందన తన వస్తువుల కోసం వెతుకుతూ కొంచెం పక్కకు వెళ్ళింది. అక్కడ ఓ ఇద్దరు కుర్రవాళ్లు రెండు కంపెనీల న్యూడిల్స్ ప్యాకెట్లు పట్టుకుని ఇది కొందాం, లేదు ఇది కొందాం అని వాదించుకుంటూ ఉన్నారు. అది చూసిన చందన గబగబా అక్కడికి వెళ్ళి, ఈ రెండు మంచివే, బాగుంటాయి, నేను చాలాసార్లు తిన్నాను, ఇది ఇది అని కొట్టుకోకుండా రెండు కొనేసేయండి అని ఓ ఉచిత సలహా ఇచ్చింది. వెంటనే వాళ్లు చందనను ఎగాదిగా చూశారు. వాళ్లు తన వంక చూస్తూ ఉండడంతో పలకరింపుగా చందన ఒక నవ్వు నవ్వింది. అంత అందంగా స్టైల్గా ఉండే అమ్మాయి తనంతట తాను పలకరించి నవ్వేసరికి ఆ ఇద్దరు కుర్రవాళ్లు ఆ నూడుల్స్ ప్యాకెట్ పక్కన పెట్టి చందనతో మాట్లాడడానికి రెండు అడుగులు ముందు వేశారు. వెంటనే మాధవి చందన చేయి పట్టుకుని లాక్కొని వెళ్తూ, వాళ్లు ఏది కొన్నా కొనకపోయినా నీకెందుకే?
ప్రతి దాంట్లో దూరిపోతావు. నోరు మూసుకొని ఉండలేవు. అందుకే మీ అమ్మ నాన్న ఇంత జాగ్రత్తగా నిన్ను చూసుకుంటారు. మీ అన్నయ్య చెప్తూనే ఉన్నాడు ఒంటరిగా వెళ్లకు అని. అయిన వచ్చింది కాకుండా ప్రతి అడ్డమైన వెధవల్ని చూసి నవ్వుతావా అంటూ కోపంగా అరిచింది. వెనకాల ఉన్న కుర్రాళ్లకు కూడా వీళ్లను అనుసరిస్తూ, మిస్, మీ సజెషన్ బాగుంది. మీరు బాగున్నారు. ఇంకా మేము చాలా వస్తువులు కొనాలి. ఇంకా మేము ఏ ఏ వస్తువులు కొనాలో కాస్త మాకు షాపింగ్లో హెల్ప్ చేస్తారా అని అడిగారు. మేము చాలా షాపింగ్ చేయాలి. మాకు కుదరదు, మీరు వెళ్ళి మీ షాపింగ్ మీరు చేసుకోండి. మేము మా షాపింగ్ మేము చేసుకుంటాము అని మాధవి తల తిప్పి గట్టిగా చెప్పింది. మిమ్మల్ని అడగటం లేదు. మీ పక్కనున్న తనని అడుగుతున్నాము. మీరు మీ షాపింగ్ చేసుకోండి. తను మాకు నాకు హెల్ప్ చేస్తారు, వెనకాల వస్తున్న వాళ్లల్లో ఒకడు చెప్పాడు. హలో, మీ పేరేంటి? మాకు కాస్త హెల్ప్ చేయండి అని అడిగాడు ఇంకొకడు. మాధవి ఒక క్షణం ఆగ తలతిప్పి, మా వెనకాలే వస్తే పళ్ళు రాలగొడతాను అని గట్టిగా అరిచింది. నీ వెనకాల రావట్లేదు, ఆ మేడం వెనకాల వస్తున్నాము. మీకు నచ్చకపోతే ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అన్నాడు వాడు. మాధవి తన చేతిని చందన మోచేతినుంచి కిందకి తీసుకెళ్లి చందన చేతిని తన గుండెలో గట్టిగా హత్తుకుని, మీ సంగతి ఇలా కాదు. మా బావకి చెప్తాను అంటూ గబగబా బ్యాగ్లో ఉన్న ఫోన్ తీసి కాల్ చేయబోయింది. ఫోన్లో పేరు చూసి, ఎవరికి ఫోన్ చేస్తున్నావు? అడిగింది చందన. మా బావకి చేస్తున్నాను, మాధవి చెప్పింది. ఇంకా ఉంది. అమూల్యమైన మీ సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ జె బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Thank you.